నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎంత చేసినప్పటికీ కూడా దిష్టి పోవక బాధపడుతున్నారా? ఇలా చేస్తే వెంటనే తొలగిపోవటం ఖాయం. సహజంగా ప్రతి మనిషి కూడా దిష్టి దోషంతో అనేక ఇబ్బందులు పడుతూ ఉంటాడు. మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటాడు. ఎప్పుడూ బద్ధకంతో వేధిస్తూ ఉంటుంది ఆ దిష్టి దోషం. అలాగే నరదిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందని చెప్తుంటారు మన పెద్దలు. అనేక మానవ ప్రయత్నాలు అన్నీ చేస్తాం, కానీ దిష్టి దోషం తొలగట్టలేదు అని మీకు బాధగానే ఉంటుంది, తెలిసిపోతూ ఉంటుంది. మనిషి ఎప్పుడు చూసినా అనీజీగా ఉన్నా, ఏది తలపెట్టాలన్నా కూడా బద్ధకం ఎదురవుతున్నా, ఎప్పుడూ కూడా మనకి పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నా కూడా నరఘోష నర శాపం ఉన్నట్టు లెక్క. కాబట్టి అటువంటి నరఘోషను తొలగించుకోవటానికి ఆ నరదిష్టి పోవాలి అంటే మీరు చేయవలసిన క్రియ ఏమిటంటే, మన ఇంటికి నరపేడ పోవాలి అంటే మనం సహజంగా గుమ్మడికాయలు కడతాం. అలాగే అనేక రకాలుగా మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఈ వీడియోలో చెప్పేది ఏమిటంటే, చక్కగా పటికని తీసుకుని దానికి నల్ల దారం చుట్టండి. చుట్టి చక్కగా మీ గుమ్మం ముందు పెట్టండి. మీ ఇంటికి పట్టిన నరపీడ తొలగిపోతుంది. అలాగే మనిషికి ఆవరించి ఉన్న నరఘోష నరపీడ పోవాలంటే చక్కగా మీరు స్నానం చేసేటప్పుడు రోజు అవకాశం ఉంటే ఒక గుప్పుడు గల్లుప్పుని స్నానం చేసే నీళ్ళ వేసి స్నానం ఆచరించండి. లేని ఎడల నెలకు వారానికి ఒక్కసారన్నా చేయండి. ప్రతి నెలలో ఒకరోజు అవకాశం ఉన్నవారు నెలకొకసారో 2 నెలలకొకసారో సముద్ర స్నానం చేయండి. ఇలా చేసినా కూడా మీకు పట్టి పీడిస్తున్న నరపీడ నరఘోష తొలగిపోతాయి. మరి చంటి బిడ్డల మాట, సహజంగా చంటి బిడ్డలు అనగానే ఎక్కువగా తగిలేది నరఘోష. వారికి ఎందుకు అంటే ముద్దు ముద్దుగా ఉండటం చేత అనేక మంది కళ్ళు పడి వాళ్ళు ఆ నరఘోష తగిలి పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఉంటారు, అల్లరి ఎక్కువగా చేస్తూ ఉంటారు, అనీజీగా ఉంటారు. వారు చేసే పనులు మనకు బాధాకరంగా ఉంటాయి. అటువంటిప్పుడు మీరు ఏం చేయాలి? మీ పిల్లలు ఈ నరపేడ నుంచి బయటపడాలంటే మీరు చేయవలసింది ఏమిటి? చక్కగా నిండు కుండలో అన్నాన్ని తీసుకుని 3 ముద్దలు తీసుకోండి. దాన్ని నలుపుగా ఒకటి, ఎరుపుగా ఒకటి, తెలుపుగా. తెలుపు అన్నం ఎలా అయినా తెల్లగానే ఉంటుంది. నల్లగా ఒక ముద్ద, ఎర్రగా ఒక ముద్ద చేయండి. అంటే ఎరుపు అంటే సహజంగా కుంకుమ వేసుకుంటే ఎరుపు అవుతుంది కదా, అట్లా నల్ల ముద్ద ఒకటి. ఇలా 3 ముద్దలు తీసుకుని మీరు పక్కన పెట్టుకుని మీ యొక్క పిల్లల్ని బయట కూర్చోబెట్టి పైనుంచి 3 సార్లు, అంటే పైనుంచి కిందకి, కింద నుంచి పైకి, రైట్ నుంచి 3 సార్లు, లెఫ్ట్ నుంచి 3 సార్లు దిగదుడిచి మీరు బయటపడేయండి. ఇలా గనక చేసినట్లయితే పిల్లలకు పట్టి పీడిస్తున్న నరపీడ నరఘోష తొలగిపోతుంది. ఇంకా తొలగలేదు అని మీరు బాధపడుతుంటే మీరు చేయవలసింది, చక్కగా ఒక కోడిగుడ్డు తీసుకోండి. ఆ కోడిగుడ్డుకి చక్కగా కాటికి రాయండి. రాసి కొంచెం ఆరిన తర్వాత ఆ కోడిగుడ్డును పట్టుకుని మీ పైనుంచైనా మీ పిల్లల పైనుంచైనా క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ wise తిప్పి మీరు ఆ కోడిగుడ్డుని చూడకుండా వెనక తిరిగి మీ వెనక నుంచి ఈ విధంగా విసిరివేయండి. వేస్తే ఆ కోడిగుడ్డు పగిలిపోవాలి. ఎప్పుడైతే ఆ కోడిగుడ్డు పగిలిపోయిందో మీకు పట్టి పీడిస్తున్న దిష్టి దూరమైందని లెక్క. ఇలా ఇంకా చేయవలసినవి చాలా అమోఘమైనవి ఉన్నాయి. అదే గోమతి చక్రం. గత వీడియోలో కూడా చెప్పుకున్నాం. గోమతి చక్రాలను ఒక 5 తీసుకుని పైనుంచి కిందకి 3 సార్లు ఇటు 3 సార్లు ఇటు తిప్పి అవి కూడా ఎక్కడైనా కానీ అగ్నిలో పడవేయండి. ఇలా గనక పడవేసినట్లయితే మేము పట్టి పీడిస్తున్న దిష్టి దోషములన్నీ కూడా అగ్నిలో ఆహుతైపోతాయి. ఇలాంటి క్రియలు చేసుకుంటూ ఉంటే మీకు ఎటువంటి నరపీడ, నరఘోష, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దోషములన్నీ కూడా తొలగిపోయి మీరు ఆనందంగా, హ్యాపీగా, కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉండగలుగుతారు. చేసి చూడండి, దాని ఫలితం మీకే అర్థమవుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
నా పేరు సీత. నేను సార్ దగ్గరికి ఇట్లా నా పరిస్థితి బాగుండక నేను సార్ దగ్గరికి వెళ్ళాను. సార్ నా సమస్యలన్నిటికీ పరిష్కారం చెప్పారు. సార్ చెప్పినట్లు చేసినందుకు నాకు 100% నాకు రిజల్ట్ కనబడింది. మీరు.